దసరా రోజు ఇది ఒకటి బీరువాలో పెడితే చాలండి, ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. అక్టోబర్ 2వ తేదీన మనకు దసరా పండగ వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన విజయదశమి పండగ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకు 10 రోజుల పాటు దసరా నవరాత్రులను జరుపుకుంటాము. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటున్నాము. దసరా పండగ వచ్చేలోపు అంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక దసరా లోపు ఇంకా ఈ వీడియోని చూస్తే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం వరిస్తుంది. మీ అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు. ముఖ్యంగా ఏంటంటే కనుక బీరువాలో ఇది పెట్టుకోవటం వల్ల నిరంతరం కూడా అండి డబ్బు ప్రవాహంలాగా వచ్చి పడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి బీరువాలో ఇది పెట్టండి. అలానే కాకుండా అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ ఏ నైవేద్యాలను అంటే సమర్పించాలి, ఎలాగా అంటే అమ్మవారిని పూజించుకుంటే మంచి జరుగుతుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం అనమాట. అలానే కాకుండా ఏ విధంగా ఏంటంటే కనుక జమ్మి చెట్టుని పూజించాలి, అలానే వాహనాలకు పూజ, పాలపీటను దర్శనం, విజయదశమి ముహూర్తం, ఇదంతా కూడా ఏంటంటే ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 2వ తేదీన దసరా అంటే నవరాత్రుల్లో చివరి రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటాన్ని ఉంచాలి. పూజ మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యాలు లభిస్తాయి. అలాగే ఈ దసరా పండుగ రోజు ఏంటంటే కనుక ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. దసరాకు ముందు కూడా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో బూజు కానీ ఇలాంటివి లేకుండా చూసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక పాత వస్తువులన్నీ కూడా తీసి పడేయండి. అక్టోబర్ 2వ తేదీ గురువారం నాడు మనకేంటంటే కనుక దసరా పండగ వచ్చిందనమాట. ఉదయం 7:30 నుంచి 9:52 మధ్య ప్రాంతంలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం 11:30 నుంచి 1:30 మధ్యలో అమ్మవారిని పూజించవచ్చు. ఈ దసరా పండగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలన్నమాట. అలా విశేషంగా దుర్గాష్టమి రోజున ఎవరైతే తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరిస్తారో వాళ్లకు అఖండ రాజయోగం లభిస్తుంది. ఎర్రటి రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీరు పొందవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మానికి విశేషంగా ఏంటంటే కనుక అలంకరణ చేసుకోండి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకి దుర్గాదేవి వస్తుందట. అలానే గుమ్మం ముందుకు వచ్చి దుర్గాదేవి మన ఇంట్లోకి ఆహ్వానించినట్టే. కాబట్టి ఇంటి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పువ్వులతో చక్కగా నిండుగా అలంకరించి ఇంటి ముందు ఏంటంటే కనుక రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటికి ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మాన్ని కావచ్చు, మీ ఇంటి వాకిలిని కావచ్చు చక్కగా మీరు అలంకరించుకోండి. దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీరు చేసే పూజకి ఏంటంటే కనుక ఫలితం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఇక మనం ఏంటంటే నైవేద్యాలండి చెప్పాలంటే కనుక మీరు నైవేద్యాలను ఈ విధంగా ఏంటంటే కనుక సమర్పిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా విజయదశమి పండగ నాడు మీ ఇంటి ఈశాన్యంలో అమ్మవారిని పూజించాలండి. ఈశాన్యంలో పూజిస్తే ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట.
ఈశాన్యంలో పూజ గది ఉంటే పర్వాలేదు, కానీ ఈశాన్యంలో పూజ గది లేదు అనుకునేవారు ఇంటి ఈశాన్యంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని కనకదుర్గా దేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారైనా సరే పూజించవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధన లాభం కలుగుతుంది. అలాగే విజయదశమి అంటే రోజు పువ్వులతో తప్పనిసరిగా కలాశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలాశానికి ఏంటంటే కనుక కుంకుమ బొట్టు పెట్టి కలశంలో నీళ్లు పోసి కలశం పైన ఏంటంటే కనుక కొబ్బరికాయని పెట్టి పూలతో అలంకరణ చేసుకోవాలి. అమ్మవారి ఫోటో పక్కన ఏంటంటే కనుక కలశాన్ని అంటే ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించుకోవాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి బొట్టు పెట్టి మీరు ఆ తర్వాత ఏంటంటే పుష్పాన్ని కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన ప్రారంభించాలి. విశేషంగా విజయదశమి పూజలో ఆవునేతితో దీపారాధన చేస్తే మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏంటంటేనండి మీ ఇంట్లో ఏంటంటే కనుక ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆవునేతితో మీరు దీపారాధన చేయటం వల్ల అద్భుతం జరుగుతుంది. ఇత్తడి కుందుల్లో కానీ మీరు దీపారాధన చేసినా మీకు మంచి జరుగుతుంది. ఈ దసరా పండుగ రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా పిండి దీపం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. ఒక ప్రమిదలో ఏంటంటే 9 ఒత్తులు వేసి ఆవునేతితో దీపారాధన చేయాలి. ఇక అమ్మవారికి ఏంటంటే నైవేద్యంగా పులిహోర, పొంగలి అంటే నైవేద్యంగా పెట్టవచ్చు. తీపి పదార్థం కూడా నైవేద్యంగా పెడితే సరిపోతుందన్నమాట. దసరా పండగ రోజు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అండి రాజరాజేశ్వరి అంటే అష్టకాన్ని చదువుకోవాలన్నమాట. ఈ అష్టకాన్ని చదివిన వారు, చదవలేని వాళ్ళు ఏంటంటే కనుక ఓం శ్రీమాత్రే నమః అని 108 సార్లు చదివినా మీకు ఫలితం ఉంటుంది. అమ్మవారి యొక్క అష్టకం మీకు రాకపోతే మీరు ఏంటంటే ఫోన్లో కూడా పెట్టుకొని వినవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఓం శ్రీమాత్రే నమః అని 108 సార్లు అమ్మవారిని పూజించుకొని కర్పూర హారతి సమర్పించి కుటుంబం అంతా కూడా ఏంటంటే అమ్మవారికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేయండి. ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా ఏంటంటే కనుక పూజ చేయండి. అంటే ఆడంబరంగా చేయాలని రూల్ ఏమి లేదండి. దుర్గాదేవి పటం ముందు మనం చక్కగా ఆవునెత్తితో దీపం పెట్టి లేదంటే పిండి దీపం కూడా పెట్టుకొని దీపధూప నైవేద్యాలతో పూజించాలి. ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలన్నమాట. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. అమ్మవారి ఆలయంలో దీపాలు వెలిగించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబం పైన ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిదండి. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే కూడా మీ కుటుంబంలో మీ వ్యాపారంలో మంచి జరుగుతుంది. నష్టాలు లేకుండా అధిక ధనలాభం అనేది కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్న ఎన్నో శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు. మరీ ముఖ్యంగా ఏంటంటే కనుక వెండి ఆభరణాలు కొనటం లేదా బంగారు ఆభరణాలు కొనటం అంటే ఇలా చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందన్నమాట. దసరా పండగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టుని తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే దసరా పండగ రోజున జమ్మి చెట్టుని అంటే జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి జమ్మి చెట్టు కింద ఒక ఆవునేతి దీపం వెలిగించండి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. 5 ప్రదక్షిణలు చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. జమ్మి చెట్టు ఏంటంటే గనక చాలా పవిత్రమైన వృక్షంగా భావిస్తారు. జమ్మి చెట్టుని పూజిస్తే కష్టాలు తీరి కుటుంబానికి మొత్తం అష్టైశ్వర్యాలు కలిసొస్తాయని చెప్పొచ్చు. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టుని పూజించాలి. సాయంత్రం 5 నుంచి మొదలుకొని 6:45 మధ్యలో జమ్మి చెట్టుని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీ మనసులో ఉన్న ఏ కోరికైనా సరే తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈ దసరా పండుగ రోజున ఒక తెల్లటి అంటే కాగితం పైన మీ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే గనక అతి త్వరలోనే మీ కోరిక నెరవేరే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి మీరేంటంటే గనక లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. అలానే మీరేంటంటే గనక జమ్మి ఆకులను ఇంటికి తీసుకొచ్చుకొని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఏం చేయండి అంటే గనక దీపం పెడతారు, ప్రదక్షిణ చేస్తారు. జమ్మి చెట్టు చాలా పవిత్రతను అంటే కలిగి ఉంటుంది కాబట్టి జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక జమ్మి ఆకులను మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. బీరువాలో జమ్మి ఆకులు పెడితే ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అఖండ రాజయోగం కూడా మనకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే సాయంత్రం మీరు జమ్మి చెట్టుకు అంటే జమ్మి చెట్టుని మనము ముట్టుకుంటాము. అలానే కాకుండా జమ్మి చెట్టుకు వెళతాము, జమ్మి చెట్టుని పూజిస్తాము, జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి ఆకులు తెచ్చుకుని మన పెద్దవారికి ఆకులను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం. జమ్మి ఆకులు బంగారంతో సమానమని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. కాబట్టి జమ్మి ఆకుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కొంచెం అండి ఇలా మీరు ఏది కూడా లేకుండా క్లీన్ చేసుకుని ఒక చిన్న ఆకు మండ అండి మీరేంటంటే కనుక బీరువాలో పెట్టుకునే సరిపోతుందన్నమాట. బీరువాలోకి డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. బీరువా ఎప్పుడు కూడా ఏంటంటే కనుక డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి నాలుగు దిక్కుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుంది. ధనం లేక నరకం చూసేవారికి ఇది చాలా చక్కటి పరిష్కారము, చాలా బాగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇది కూడా మీరు ప్రయత్నించేసి ఫలితం పొందొచ్చు అనమాట. అంటే జమ్మి ఆకులు చాలామంది కూడా ఏంటంటే కనుక బీరువాలో పెట్టుకుంటూ ఉంటారండి. ఈ దసరా రోజు జమ్మి చెట్టులో చాలా అద్భుతమైన శక్తులు ఉంటాయని భావిస్తూ ఉంటారు. కాబట్టి జమ్మి ఆకులను ఏంటంటే గనక ఇంట్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీరు ఏంటంటే గనక పర్సులో కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవటం వల్ల కూడా ఏంటంటే గనక సంవత్సరానికి సరిపడ్డ ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుందన్నమాట. ఇక డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అలాగే దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక జాతకం అద్భుతంగా మారుతుంది అని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. పాలపిట్ట మరియు ఏంటంటే గనక పసుపు రంగు అంటే ఇలా పసుపు రంగులో మనకు ఏంటంటే నీలం రంగు ఇలా పసుపు రంగులో ఉంటుంది కాబట్టి పాలపిట్టని దర్శించుకుంటే మంచిది. ఇప్పుడు మనకేంటంటే కనుక పాలపిట్టలు లేవు కదండి. లేని వారు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి అరిచేతులు చూసుకుని దుర్గాదేవిని ఒక్కసారి అంటే మనసులో స్మరించుకోండి. ఆ తల్లి రూపాన్ని మన కళ్ళ ముందుకు తెచ్చుకుని ఆ తల్లిని కూడా చూసినా మీకు అంతే ఫలితం వస్తుంది. పాలపిట్టలు ఇప్పుడు ఏంటంటే మనకు అంటే కనిపించవు. పాలపిట్టని మనం చూడలేము. ఒకవేళ చూడగలిగితే మంచిది. చూడలేని వారు అరిచేతులను చూసుకుని ఉదయం ఏంటంటే కనుక నమస్కారం చేసేసుకుంటే సరిపోతుంది. దసరా రోజున పాలపిట్టని చూస్తే మీ ఇంటికి ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఎక్కువ ఏంటంటే కనుక దసరా రోజు అందరూ కూడా అండి పాలపిట్టని తప్పనిసరిగా చూస్తారు. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు అద్భుతమైన అంటే విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తం ఏంటంటే చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ అమృత ఘడియల్లో ఏ పని చేసినా అద్భుతాలు సాధిస్తారు. అలాగే ఏది కోరుకున్న వెంటనే నెరవేరుతుంది. దేవతలు ఏంటంటే గనక పాల సముద్రాన్ని అంటే మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తంలోనే ఏంటంటే గనక విజయదశమి అంటే ముహూర్తంగా పరిగణిస్తుంది. అక్టోబర్ 2వ తేదీన దసరా పండగ నాడు మధ్యాహ్నం 1:50 నుంచి మొదలుకొని 2:38 వరకు కూడా అంటే 48 నిమిషాల పాటు అద్భుతమైన విజయదశమి ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఈ విజయదశమి ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా ఏ పని చేసినా విపరీతమైన ధనలాభం కలుగుతుంది, మంచి జరుగుతుంది, పనుల్లో ఆటంకాలు రావు, తీవ్రమైన ఇబ్బందులు ఉంటే అవి కూడా పోతాయి. మీ మనసులో ఏదైనా కోరుకున్నా దుర్గాదేవి అంటే దుర్గాదేవిని తలుచుకోండి, నమస్కారం చేసుకోండి, ఏదైనా కోరుకోండి, ఖచ్చితంగా తీరుతుంది. ఈ దసరా పండగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలండి. కొత్త వాహనాలకైనా అలాగే పాత వాహనానికైనా సరే పూజ చేయించుకోవాలన్నమాట. పూజ చేయించుకుంటే మంచిది. దసరా పండగ రోజున మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేసుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా ఏంటంటే గనక ఈ యొక్క దసరా పండగ రోజున మీరు మర్చిపోకుండా అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకున్న వారు, ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించిన వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఇంటికి ఆదాయం పెరుగుతుంది, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. పండగ రోజున ఉదయం సరిపోతుందన్నమాట.
ఇలా పూజ చేసే.
చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. దసరా అంటే చాలా పెద్ద పండగ కదండి. ఈ రోజు అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకున్న వారికి అమ్మవారి అనుగ్రహం కలిగి అఖండ రాజయోగం కూడా కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా అండి మనకు మంచి యోగాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయం చాలా చాలా శక్తివంతమైనదండి. దాన్ని మాత్రం అసలు వదులుకోకుండా ఆ సమయంలో ఏంటంటే కనుక మీరు ఏదైనా సరే కోరుకోండి, ఏదైనా మంచి పని ప్రారంభించండి, మీకు ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా తిరుగుండదండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను అయితే ఆచరించండి. దసరా రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక బీరువా పైన స్వస్తి గుర్తు వేయటం, బీరువా దగ్గర ధూపం చూయించటం, బీరువా దగ్గర ఏంటంటే కనుక చక్కగా అండి కొన్ని నియమాలను ఆచరించుకుంటే మన బీరువా కూడా లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. కాబట్టి బీరువాలోకి నిరంతరం కూడా అండి డబ్బు అనేది రావటమే అనేది జరుగుతుంది కానీ పోవటం అనేది జరగదు. అందుకే జమ్మి ఆకులను మాత్రం సాయంత్రం జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు జమ్మి చెట్టు దగ్గర మీరు దీపం పెట్టి ఆకులను ఇంటికి కోసుకొచ్చుకోండి. అవి బంగారంగా భావించుకొని బీరువాలో దాచుకోండి. బీరువా దగ్గర కూడా స్వస్తి గుర్తు వేయండి, ధూపం వేసుకోండి. ఇంట్లో కూడా ధూపం వేసుకోండి. ఉదయం సాయంత్రం ఇంట్లో ఏంటంటే పూజ చేసుకోండి. జమ్మి చెట్టుని తాకండి. జమ్మి చెట్టుని తాకితే ఏంటంటే కనుక రెండు చేతులు అరిచేతులు తాకితే దరిద్రం అంతా కూడా పోతుంది. మానవ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏది చేసుకున్నా కానీ మీకు అమ్మవారి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా దసరా పండుగ రోజున ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే అమ్మవారిని పూజించండి. మీరు గుర్తు పెట్టుకోండి, ఆవునేతితో దీపం పెడితే మంచి జరుగుతుందండి. సకల సంపదలు మీకు చేకూరుతాయి. ఒకవేళ ఆవునేయి దీపం పెట్టకపోయినా నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు. రెండు పిండి దీపాలు వెలిగిస్తే ఏంటంటే గనక మీ అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదు. మట్టి ప్రమిదల్లో దీపం పెడితే మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అదే స్టీల్ కుందుల్లో దీపం పెడితే ఏంటంటే గనక అమ్మవారు మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఇలా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రకంగా మనం దీపారాధన చేసుకున్నా మనకు అంతే చక్కగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. దీపం కూడా మనకు దారి చూపిస్తుంది. దీపం వల్ల దరిద్రం పోతుంది. దీపం ఆ తల్లి తీసేసుకుంటుంది. కాబట్టి దీపం వల్ల కూడా మనం ఎన్నో ప్రయోజనాలను పొందొచ్చు. కాబట్టి వీలుంటే 2 పూటలు దీపం పెట్టండి, కుదరకపోతే ఉదయం పూటనే చక్కగా దీపం పెట్టండి. 4 4 ఒత్తులతో కూడా విడివిడిగా దీపం పెట్టొచ్చు. 2 2 ఒత్తులను కలిపి మీరు ఒకటిగా చేసేసి కూడా దీపం పెట్టొచ్చు. ఎలా దీపం పెట్టుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీ వెంటే ఉంటుంది. ఆ దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు చేకూరుతాయి. అదృష్టం అనేది ఏంటంటే కనుక వరదలాగా వచ్చి పడుతుంది.
ఇలా.
కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారి యొక్క ఆశీస్సులను కూడా మీరు పొందండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా అండి మీకు రాజయోగం కలుగుతుందన్నమాట. రాజయోగాన్ని మీరు అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు కూడా ఈ చిన్న చిన్న నియమాలను అంటే పాటించండి. తప్పక ఏంటంటే కనుక ఆచరించేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాండి. తిరుగులేని యోగాన్ని కూడా పొందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి.